ఎమ్మెల్సీ దువ్వాడ కుటుంబ వివాద పరిష్కారం దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. శ్రీనివాస్, వాణి బంధువులతోటి మధ్యవర్తులు చర్చలు కంటిన్యూ చేస్తున్నారు. మధ్యవర్తుల ముందు ఐదు డిమాండ్లు ఉంచారు వాణి. వాణి డిమాండ్లను శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లారు సోదరుడు శ్రీధర్. వాణి డిమాండ్లపై శ్రీనివాస్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఆరు రోజులుగా దువ్వాడ ఫ్యామిలీలో రచ్చ కొనసాగుతూనే ఉంది. శ్రీనివాస్ భార్య వాణితో పాటు ఇద్దరు పిల్లలు నిరసన కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో భార్యాభర్తల మధ్య రాజీ కుదిర్చే ప్రయత్నం చేస్తున్నారు బంధువులు. మధ్యవర్తిగా వచ్చిన వారి ముందు వాణి ప్రధానంగా ఐదు డిమాండ్లుంచారు. వాణి ఐదు డిమాండ్లు ఇలా ఉన్నాయి. స్థిరాస్తులన్నీ ఇద్దరు కుమార్తెల పేరున రిజిస్టర్ చేయాలి. నెంబర్ టూ, కుటుంబ సభ్యుల అంగీకారం లేనిదే స్థిరాస్తులు అమ్మకూడదు. నెంబర్ త్రీ, శ్రీనివాస్ తదనంతరం ఆస్తులు మొత్తం పిల్లలకే చెందాలి. నెంబర్ ఫోర్, శ్రీనివాస్ ఉంటోన్న ఇంట్లోకి పిల్లల్ని అనుమతించాలి. నెంబర్ ఫైవ్, దువ్వాడ శ్రీనివాస్ నాకు విడాకులు ఇవ్వకూడదు. ఇవి వాణి ఐదు డిమాండ్స్. ప్రధానంగా ఆస్తి, ఇల్లు గురించే వాణి తమ డిమాండ్లలో ప్రస్తావించింది. అదే సమయంలో విడాకులిచ్చే ఆలోచనలో కూడా వాణి ఉన్నట్టుగా లేదు. ఈ విషయాలను ఇప్పుడు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ దృష్టికి ఆయన సోదరుడు శ్రీధర్ తీసుకెళ్లారు. అయితే శ్రీనివాస్ ఎలా స్పందిస్తారనేది ఆసక్తికరంగా మారింది. అయితే వాణి డిమాండ్స్లో కొన్నిటికి శ్రీనివాస్ నుంచి ఇదివరకే సమాధానాలు వచ్చాయి. స్థిరాస్తులన్నీ పిల్లల పేరున రిజిస్టర్ చేయాలి అంటున్నారు వాణి. తండ్రిగా పిల్లలకు చేయాల్సిందంతా చేస్తా అంటున్నారు దువ్వాడ శ్రీనివాస్. సో ఈ డిమాండ్కి ఆల్రెడీ దువ్వాడ శ్రీనివాస్ కూడా రియాక్ట్ అయినట్టుగానే పరిగణించవచ్చు. ఇక ఇంట్లోకి పిల్లల్ని అనుమతించాలి అని దువ్వాడ వాణి కోరుతున్నారు. నా అనంతరం ఇల్లు ఆ పిల్లలకే ఉంటుంది అని దువ్వాడ శ్రీనివాస్ సమాధానం చెప్పినట్టుగా అర్థం చేసుకోవచ్చు. ఇక నాకు విడాకులు ఇవ్వకూడదు అని దువ్వాడ వాణి అంటున్నారు. అయితే ఇప్పటికే నేను నోటీసులు పంపించానని దువ్వాడ శ్రీనివాస్ చెప్పారు. లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్, డే సిక్స్త్ ఎట్లా కంటిన్యూ అవుతున్నాయి చర్చలు, ఏం జరుగుతోంది? మధ్యవర్తులు ఎవరో వచ్చారు, ఏదో తెగుతుంది, పరిష్కారం అవుతుంది పంచాయతీ అన్నారు, ఎంతవరకు కదిలింది? డిమాండ్లు ఏంటి? డిమాండ్లకు అంగీకారం తెలుపుతున్నారా? ఏం జరుగుతోంది అక్కడ?
ఎస్, నిన్నైతే ఒక కొంత తొలి అడుగు పడిందని చెప్పొచ్చు. మధ్యవర్తిత్వంగా కొంతమంది బంధువులు ముందుకు రావటం, ఎందుకు ఈ వివాదం అంటూ పరిష్కరించుకుందామనే విధంగా ఇరు వర్గాలతో మాట్లాడి రెండు దఫాలుగా చర్చలు జరిగాయి. అందులో ప్రధానంగా ఇటు అడ్వకేట్ ఒక ఆయనతో పాటు ఇంకొక అతను గిరిబాబు అని చెప్పి ఆయన కూడా పార్టిసిపేట్ చేశారు. అయితే ఇటు వాణి తరపున అలా సిస్టర్స్ రాధ, రేఖ ఆమె పార్టిసిపేట్ చేశారు చర్చల్లో. అలాగే అటు శ్రీనివాస్ తరపున అడ్వకేటు మరియు వాళ్ళ తమ్ముడైనటువంటి శ్రీధర్, అతను పలాసకి చెందిన శ్రీధర్ సొంత తమ్ముడు, ఆయన అడ్వకేట్గా కూడా ఉన్నారు. ఆయన ఆయనతో చర్చలు జరపడం జరిగింది. మొత్తం రెండు దఫాలుగా ఈ యొక్క చర్చలు జరిగినాక ఫైనల్గా వాణికి సంబంధించి ఏం డిమాండ్స్ ఉన్నాయో చెప్తే అది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్తామని చెప్పి అతని సోదరుడు చెప్పడంతో వాణితో కుటుంబ సభ్యులు మధ్యవర్తులంతా కూడా చర్చించడం జరిగింది. చాలాసేపు చర్చించిన పిమ్మట ఆమె తరపు నుంచి మొత్తం ఐదు డిమాండ్స్ని ఆయన ముందు ఉంచడం జరిగింది. అవేంటంటే స్థిరాస్తులు ఇద్దరు స్థిరాస్తులన్నీ కూడా ఇద్దరు కుమార్తెల పేరున రిజిస్ట్రేషన్ చేయాలి, శ్రీనివాస్ తదనంతరం ఆస్తులన్నీ కూడా పిల్లలకే చెందాలి, ఆ స్థిరాస్తులు కుటుంబ సభ్యుల అంగీకారం లేనిదే అమ్మడానికి వీలు లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక నాలుగోది, ఎప్పుడైనా పిల్లలు శ్రీ ఇంటికి వస్తే వాళ్ళని అనుమతించాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇంకా చివరగా దువ్వాడ వాణికి విడాకులు ఇవ్వకూడదు అనేది కూడా ఒక డిమాండ్. మొత్తం ఐదు డిమాండ్లు. అయితే పిల్లలు ప్రస్తుతానికి అంటే ఇంట్లోకి అనుమతించాలంటే పిల్లలు ఇద్దరు కూడా ప్రస్తుతం బయటే ఉంటున్నారు. పెద్ద కుమార్తె హైందవికి వివాహం జరిగి ఆమె విశాఖలో డెంటిస్ట్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇక చిన్న కుమార్తె విజయవాడలో ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో బయటే ఉన్నారు. కానీ ఎప్పుడైనా ఇంటికి రావాల్సి ఉంది అనుకుంటే, వాళ్ళు ఎప్పుడైనా రావాలనుకుంటే అనుమతించాలి అనేటువంటిది ప్రధానంగా అదొక డిమాండ్. మొత్తం ఈ ఐదు డిమాండ్ల మీద నేను దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. అయితే శ్రీధర్ దీనికి సంబంధించి అన్నయ్యని దృష్టిలో పెట్టి మీకు సమాధానం చెప్తానని చెప్పడం జరిగింది. దాని నేపథ్యంలోనే నిన్న రాత్రి పది వరకు కూడా మధ్యవర్తులంతా కూడా ఇక్కడే దువ్వాడ నివాసం వద్ద నిరీక్షించి సమాధానం కోసం చూశారు. అయితే టైం తీసుకుంటారని చెప్పి చెప్పడంతో మళ్ళీ వాళ్ళు నిన్న రాత్రి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అయితే ఈరోజు అటు నుంచి ఈ యొక్క ఏమైనా శ్రీనివాస్ దీని మీద స్పందిస్తారా లేదా అనేది చూడాలి. అయితే దీంట్లో కొంత అప్పట్లోనే అంటే చర్చలు జరుగుతున్నటువంటి సందర్భంలోనే దువ్వాడ శ్రీనివాస్ సోదరుడు శ్రీధర్ మాట్లాడుతూ, ఇంత జరిగాక విడాకులు ఇవ్వకుండా ఉండటం అవదు, అన్నయ్య విడాకులు ఇవ్వడానికే సుముఖంగా ఉన్నారని కూడా ఆయన పెద్ద మనుషుల దృష్టికి తీసుకువెళ్లారు. అయినప్పటికీ కూడా ఒకసారి అన్నయ్యతో చర్చించి నిర్ణయం తీసుకుంటానని కూడా శ్రీధర్ చెప్పారు. అయితే దీనికి సంబంధించి మనతో మా వాణి కూడా ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Madam, అంటే డిమాండ్స్
Please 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 A demands ఏం డిమాండ్స్ ఉన్నాయి? ఏమీ లేవు.
ఓకే, మొత్తానికి అంటే చర్చలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎటువంటి వివాదానికి తావు ఇవ్వకుండా వాళ్ళు కూడా కొంత సంయమనం పాటిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏం మాట్లాడినా సరే తిరిగి అది వేరే దానికి దారితీసే అవకాశాలు ఉంటాయి కాబట్టి చర్చలు నడుస్తున్నాయి. బంధువులు మధ్యవర్తి బంధువులు వచ్చారు, మధ్యవర్తిత్వం నడుస్తుంది కాబట్టి మాట్లాడమని చెప్పి వాళ్ళు చెబుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క ఐదు డిమాండ్స్ అయితే పెట్టడం జరిగింది. మరి దీనిపై అటు శ్రీనివాస్ ఏ విధంగా స్పందిస్తారు, వాటిపై ఎంతమేర దిగొస్తారు అనేటువంటిది అయితే చూడాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించి ముందు నుంచి కూడా శ్రీనివాస్ కూడా కొన్ని అభ్యంతరాలు అయితే తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
Right
ఈ నేపథ్యంలో మరి మరి ఈ యొక్క చర్చలు ఏ విధంగా ముందుకు వెళ్తాయనేటువంటిది కూడా చూడాల్సి ఉంది.
right Srinivas.